కొణిదెల నాగబాబుకు మంత్రి పదవి ఇస్తున్నందుకు సంతోషంగా ఉందని జనసేన నాయకులు తెలిపారు.
మా నాగబాబు గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు గారికి ఈరోజు కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. జిల్లాలో ఉండే జన సైనికులు, వీర మహిళలు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన సైనికులు, వీర మహిళలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ఫాలోయింగ్ అనేది ఉంది. ఆయన ఏది చేసినా ధర్మో రక్షిత రక్షిత, ధర్మం కాపాడే దానికోసం ఏమైనా చేస్తారు. ధర్మ పరిపాలన కోసం ఆయన చేసే మంచి పనులన్నిటికీ కూడా జన సైనికులు అందరూ ఆయన వెన్నుండి ఉంటారు. గతంలో కూడా నాగబాబు గారు ఒక సామాన్య కార్య కార్యకర్తగా పనిచేశారు. ఎలాంటి ఆశించకుండా, పదవులను ఆశించకుండా వాళ్ళ ఫ్యామిలీలో ఉంటూ కూడా మంత్రి, ఎమ్మెల్యే పదవి కానివ్వండి, ఎంపీ పదవి కానివ్వండి, ఏమీ ఆశించకుండా ఒక సామాన్య కార్యకర్తగా పనిచేశాడు. నిబద్ధత గల నాయకుడు. అలాంటి నాయకుడు పార్టీలో ఉండటం కూడా చాలా అదృష్టం. జనసేన పార్టీకే ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ అందరినీ కూడా క్రమశిక్షణ చర్యలతో పార్టీ నాయకత్వాన్ని నడిపిస్తూ అలాంటి వ్యక్తి దొరకడం కూడా మహాభాగ్యంగా భావిస్తున్నాం. పవన్ కళ్యాణ్కి గారికి, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు కూడా కష్టకాలంలో కూడా నాగబాబు గారు ఆయన వెనకాల నిలబడి పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. అందువల్లే ఈరోజు కూడా ఆయనకి ప్రతి కార్యకర్తకు కూడా కష్టపడి పనిచేసే వాళ్ళకి, న్యాయంగా ధర్మంగా పనిచేసే వాళ్ళకి ఎవరికైనా కానీ ఆ దేవుడి ఆశీస్సులు ఉంటాయి. అదేవిధంగా ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు ఉన్నాయి. ముఖ్యంగా కూడా వాళ్ళ ఫ్యామిలీలో త్రిమూర్తుల్లాగా మన భారతదేశంలో మంత్రి పదవులు వచ్చినాయి. దానికి వాళ్ళ ఫ్యామిలీకే ఒక దేవుడి ఆశీస్సులు ఉన్నాయి. అలాంటి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈరోజు నిలబడి రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా పరిపాలన సాగిస్తున్నారు. అధర్మ పాలన చేయకుండా, గత ప్రభుత్వంలో మీరు చూశారు అరాచకాలంతా కూడా, అలాంటి అరాచకాలు లేకుండా రాష్ట్రాన్ని న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా నడిపిస్తున్నారు. మా నాయకుడికి, డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి నాగబాబు గారికి మంత్రి పదవి ఇచ్చిన దానికి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూడా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి జనసేన జిల్లా జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కూడా జిల్లా నాయకత్వంలో మా వేములపాటి అజయ్ గారి సారథ్యంలో, టిడ్కో చైర్మన్ గారు సారథ్యంలో జిల్లాని నభూతో నభవిష్యత్తు అన్నట్టు తీర్చిదిద్దుతాం. ముఖ్యంగా కూడా పార్టీని పటిష్టం చేస్తూ జిల్లాలో కూడా రేపు రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేమి, మున్సిపాలిటీ ఎలక్షన్ అయితేమి, కార్పొరేషన్ ఎలక్షన్లు కూడా వీర మహిళలు, జన సైనికులు అందరూ కష్టపడి పనిచేసి పార్టీని పటిష్టం చేస్తాం. ముఖ్యంగా కూడా ఇక్కడ జనసేన కార్యాలయంలో జనవాణి కార్యక్రమం కూడా జరుపుతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మెగా ఫ్యామిలీలో డాక్టర్ పద్మభూషణ్ చిరంజీవి గారి సోదరుడు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారికి కూటమి ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖని ప్రకటించడం నెల్లూరు జిల్లా జనసేన పార్టీలో ఉండే ప్రతి ఒక్క జన సైనికుడు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ ఆనందిస్తున్న ఈ రోజున నాగబాబు గారికి ఈ మంత్రి పదవి ఇవ్వడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆయన చిరంజీవి గారు సినిమాల్లో నటించేటప్పటి నుంచి మెగా ఫ్యామిలీ అభిమానులకి వారధిగా ఉంటూ చిరంజీవి గారు పెట్టినటువంటి ప్రజారాజ్యం పార్టీలో ఎటువంటి పదవిని ఆశించకుండా ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి వెన్నంటి ఉండి ఆ రోజు చిరంజీవి గారి కోసం ఎంతో కష్టపడ్డారు. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి జనసేన పార్టీ కోసం కూడా ఈరోజు ఆయన నాగబాబు గారి తమ్ముడు ఎంతో కష్టపడుతున్న కష్టాల్లో ఉన్న తరుణంలో నాగబాబు గారు వచ్చి ఆ పార్టీ యొక్క బాధ్యతల్ని భుజానేసుకొని ఎంతో మంది జన సైనికులకైతే.
వీర మహిళలకైతేనేమి ఈరోజు ధైర్యంగా జనసేన పార్టీ గురించి మాట్లాడుతున్నారంటే నాగబాబు గారు ఆ రోజు మా అందరికి ఇచ్చినటువంటి ధైర్యం. అట్లాంటి వ్యక్తి ఈరోజు ఎటువంటి పదవుల్ని జనసేన పార్టీలో ఆశించకుండా తనదైన శైలిలో జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తి శ్రీ కొణిదెల నాగబాబు గారు. ఆయనకి ఇచ్చినటువంటి ఇచ్చేటటువంటి మంత్రిత్వ శాఖ ఆయన శైలిలో జనసేన పార్టీ కోసం, జనసేన కార్యకర్తల కోసం, జనసేన పార్టీ అభివృద్ధి కోసం కష్టపడి ఆ యొక్క మంత్రిత్వ శాఖకి మంచి పేరు తెచ్చిపెడతారని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం ఆశిస్తున్నాం. అదేవిధంగా నాగబాబు గారు ఇంకా మంచి ఉన్నతమైన పదవులు ఆశించాలని చెప్పి ఆయన శాఖకి న్యాయం చేస్తారని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు పండగ దినం. నిన్నటి నుంచి మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో జనసేనకు సంబంధించిన అన్ని శ్రేణులందరూ కూడా కలిసి ఒక వేది మీదకి వచ్చి తీయని వేడుక చేసుకుంటున్నాం. నిరాడంబరుడు, నిస్వార్థపరుడు, నిరంతర కష్టజీవి, నమ్మిన వ్యక్తి కోసం ఎంత దూరమైనా తెగించి నడవగల మా ధైర్యం శ్రీ కొణిదెల నాగబాబు గారిని క్యాబినెట్లోకి తీసుకున్న శుభ సందర్భంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా అందరి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మానవ హక్కుల దినోత్సవం, వివక్ష లేని సమాజం కోసం గుర్తింపుగా ఈరోజు ఈ దినాన్ని జరుపుకుంటారు. నాకు బాగా గుర్తు, రెండు సంవత్సరాల కిందట కావలిలో ఒక దళిత విద్యార్థి చదువుకుంటూ పార్ట్ టైం ఉద్యోగం చేస్తుంటే ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తికి కాలుతో చేతితో ఇష్టం వచ్చినట్టు కొట్టినప్పుడు, నేను నేరుగా వస్తాను, మీ ఇంటి దాకా ఎవరైనా వస్తే ఆ పిల్లడి తరపున కేసు కట్టండి అని చెప్పి సామాన్య మానవుడికి కూడా భరోసా ఇచ్చిన మా నాగ నాగబాబు గారు మా అందరికీ ధైర్యం. దాదాపు యాభై సంవత్సరాల నుంచి మెగా అభిమానులు మెగా అభిమానులకి, జనసేన కార్యకర్తల కార్యకర్తలకి అనుసంధానంగా ఉంటూ ప్రతి కార్యకర్త నష్టాన్ని కష్టాన్ని తెలుసుకొని తనదైన శైలిలో వ్యవహరిస్తూ పార్టీ అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం నాలుగు మెట్లు కాదు నలభై మెట్లైనా దిగి సుస్థిర పాలన అందించడానికి సిద్ధపడిన మా నాగబాబు గారికి అందించిన గౌరవం ఈరోజు ఆయన ఒక్కరికే కాదు, మెగా అభిమానులకి, జనసేన పార్టీ శ్రేణులకు అందరికీ కూడా ఆయన తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఒక కార్యకర్తనే ఎంతో జాగ్రత్తగా చూస్తున్న మా నాగబాబు గారు ఆయన మంత్రిత్వ శాఖలో ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అదే అందే విధంగా, రాష్ట్రం సుభిక్షంగా అందే విధంగా ప్రయాణం చేస్తారని కోరుకుంటూ ఆయన హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాగబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేములపాటి అజయ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. సాధిస్తాం, సాధిస్తాం పవన్ అన్న ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం పవన్ అన్న ఆశయాలను. జై జనసేన, జై జనసేన.
ఎన్ని ఊరు బాబా బాబా.